श्रीमत्पयोनिधिनिकेतन चक्रपाणि।
అదేం ఆలోచించకూడదు. ఈ అరగంట గంట అయినా సరే అంటే భక్తి పూర్వకంగా చేయాలి. మనం హడావిడిగా ఎంత చేసినా ఒకటే, భక్తితో ఒకసారైనా నారాయణ అన్నామనుకోండి, ఇవన్నీ పలుకుతాడట. కాబట్టి అలా మనం చేస్తే లక్ష్మీనారాయణ కింద భావించి చేస్తాం. ఒక కళ్యాణంలో వరుణ్ కానివ్వండి, అమ్మాయి కానివ్వండి, అలా ఇప్పుడు ఈ యొక్క నరసింహస్వామిని అలాగే లక్ష్మీదేవిని వీళ్ళ పాదాలు పడుతున్నారు వీళ్ళందరూ. కాబట్టి.